Mega power star Ramcharan Shankar దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమా అయితే రాబోతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో అయితే జరుగుతుంది. ప్రస్తుతం అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు రమణ స్వామినాయుడు గారు అయితే ఉన్నారు. సార్, ఇక్కడ గేమ్ చేంజర్ ఈవెంట్ జరగబోతుంది, అందరూ పిఠాపురంలో జరుగుతుంది, డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీలో అనుకున్నారు. అనూహ్యంగా ఇక్కడికైతే సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కూడా ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ జరుగుతుంది అనేది కూడా ఉంది. ఇక్కడికి ఈ ఈవెంట్ జరగడం వెనక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
రేపు గేమ్ చేంజర్ ఫంక్షన్ ఇక్కడ జరగటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ జిల్లావాసులు కానీ, ఇక్కడ ఉన్న జనసేన పార్టీ వారు కానీ ఇక్కడ జరపాలని పదే పదే కోరుకోవటం, అదేవిధంగా నిర్మాత గారు ప్లస్ అనేక మంది ఈ అనేక స్థలాలు పరిశీలించిన తర్వాత ఇది బాగుంది అన్ని విధాల అని చెప్పి అనుకోవటం, దాని తగ్గట్టుగానే మాకు ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జే మీడియా వారు బాగా చేయటం, ఇక్కడ ఉన్న మంత్రి గారు దుర్గేష్ గారు కానీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానీ, స్థానిక జనసేన పార్టీ నాయకులు, ఈ స్థల యజమానులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. At the same time police department కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. బాబాయ్ అబ్బాయి కలయికతో పాల్గొనే సభ ఇది రెండవది. ఈ గతంలో మన రంగస్థలం సినిమాలో పాల్గొనడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత ఇద్దరు పాల్గొంటున్నారు. మీరు కనువిందు చేసే రేపు అనేక విషయాలు మీరు స్టేజ్ మీద చూడబోతున్నారు. ఫంక్షన్గా తయారు కాబోతుంది.
అయితే ఇక్కడ ప్లేస్ చూస్తుంటే చాలా పెద్దదే, కానీ అభిమానులు మాత్రం ఈ ప్లేస్ పట్టనంతగా వస్తారు బాబాయిని అబ్బాయిని చూడడానికి. ఇంకా చిరంజీవి గారు కూడా రావచ్చు అని ఒక సమాచారం ఉంది కాబట్టి ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు రేపు రాజమండ్రి?
గతంలో చాలా సంఘటనలు జరిగినాయి రాజమండ్రిలో, అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. డెఫినెట్గా ఈ హైవే అంతా కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ప్రభుత్వం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని 1200 మంది డిపార్ట్మెంట్ వారిని రంగంలో దింపారు. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మేము కూడా వారికి సహకరిస్తా ఉన్నాం.
ప్రీ రిలీజ్ ఇంత గ్రాండ్గా చేస్తున్నారు, సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ సినిమా ఆల్రెడీ చూసిన వారు కానీ, లేకపోతే ఇంతవరకు రిలీజ్ అయిన పాటలు కానీ, లేకపోతే నిన్న ఈవినింగ్ రిలీజ్ అయిన ట్రైలర్ కానీ ఎంత అద్భుతంగా ఉంది. ఈ సినిమా అఖండ విజయం సాధించబోతుంది.
Okay sir, thank you very much sir. ఇది స్వామినాయుడు గారు చెప్తున్నారు, ఈ సినిమా అయితే ఘన విజయం సాధిస్తుందని ఆయన అంటున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేస్తున్నారు. ఎందుకంటే ఈ కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఇక్కడ వచ్చినటువంటి అభిమానులకి ఎలాంటి అవాంతరాలు కలగకుండా అయితే భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.